బజరంగ్ జూట్ మిల్ ప్రాంగణంలో నిబంధనలకు విరుద్ధంగా గుంటూరులో నిర్మిస్తున్న హైరేంజ్ అపార్ట్మెంట్ పై AP పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు టీడీపీ పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ ఫిర్యాదు చేశారు. కండిషన్లు ఉల్లంఘించి ఎలాంటి అనుమతులు లేకుండా గుంటూరులో గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్ నిర్మించారని, రైల్వే, వాటర్, ఫైర్ నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు లేకుండా భారీ అపార్ట్మెంట్లు నిర్మించారని, చట్టపరమైన ఉల్లంఘనపై చేసినందుకు అపార్ట్మెంట్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గ్రీన్ గ్రేస్ అపార్ట్మెంట్కి సంబంధించి ఏదైతే చట్టపరమైన ఉల్లంఘనలు ఏవైతే ఉన్నాయో వాటి మీద సంబంధించి విచారణకి హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా ఆ ప్రాజెక్ట్ ఏదైతే ఇన్ఫ్రా ఆదిత్య ఇన్ఫ్రా ప్రాజెక్ట్ అనేవాళ్ళు మొదలుపెట్టినప్పుడు ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ అనేది ఏదైతే ఇచ్చారో దానిలో ఉన్న పేర్కొన్న కండిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కండిషన్స్ని ఏ విధంగా ఉల్లంఘించారు అనేది మేము బోర్డు ముందు స్పష్టం చేయటం జరిగింది. ఎందుకంటే ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తర్వాత ఎవరైనా ప్రాజెక్టు మొదలు పెట్టాలి అంటే పొల్యూషన్ బోర్డు నుంచి కాన్సెంట్ ఆఫ్ ఎస్టాబ్లిష్మెంట్ తీసుకోవటం అనేది తప్పనిసరి. కన్సెంట్ ఆఫ్ ఎస్టాబ్లిష్మెంట్ తీసుకోకుండా ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం, అదేవిధంగా దానిలో ఏదైతే పీరియాడికల్ రిపోర్ట్సు పొల్యూషన్ బోర్డుకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సబ్మిట్ చేయటం, అదేవిధంగా ప్రాజెక్టు స్కోప్ కనుక మారితే ఫ్రెష్గా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందనేది చెప్పటం, ఏదైనా వైలేషన్స్ ఉంటే ఈసీని క్యాన్సిల్ చేసే అధికారం కూడా ఉంది. అలాగే ఏదైతే ఎయిర్ వాటర్ పొల్యూషన్ యాక్ట్ ఏదైతే ఉందో, వాటర్ యాక్ట్లు ఉన్నాయో వాటి నియమ నిబంధనలు ఉల్లంఘించి Green Grace Apartments Bajrang Urban Infra Limited నిర్మాణాలు చేపట్టింది. కన్స్ట్రక్షన్ మొదలుపెట్టే ముందు చేయాల్సింది ఇప్పటికి రెండు టవర్లు అయిపోయి మూడో టవర్లు పునాదుల్లో ఉన్నప్పుడు అప్లై చేయటం జరిగింది. అది క్లియర్ వైలేషను. అదేవిధంగా ప్రాజెక్ట్ స్కోప్ మారితే ఖచ్చితంగా ఫ్రెష్ ఈసీకి వెళ్ళాలి, దాన్ని కప్పిపుచ్చటం జరిగింది. అదేవిధంగా ఏదైతే వాస్తవాలు పీరియాడికల్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి ఎవరైతే కట్టేవాళ్ళు, ఇంతవరకు పీరియాడిక్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. ఎవరైనా వస్తే చాలు భయపెట్టడం ఆనవాయితీగా మారిపోతా ఉన్న పరిస్థితి. భయపెట్టి ఐదేళ్లు ప్రతి ఒక్క అధికారిని భయపెట్టి అక్రమంగా నిర్మాణం చేసి ఇవాళ ఇది చేస్తూ ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ ఏవైతే నియమ నిబంధనలు ఈసీకి అనుగుణంగా లేవో వాటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా air act, water act violations అనేవి చాలా తీవ్రమైనవి. కన్సెంట్ ఫర్ ఎస్టాబ్లిష్మెంట్ లేకుండా ఒక్క నిర్మాణం కూడా చేయడానికి వీల్లేదు. దాని మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరిగింది. Thank.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.